మరి ఈ 119వ కీర్తన 176వ వచనం, ఆఖరి వచనం అండి, ఒకసారి. తప్పిపోయిన గొర్రె వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని, నీ సేవకుని వెదికి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరుచువాడను కాను. హల్లెలూయా, హల్లెలూయా. తప్పిపోయిన గొర్రె వలె నేను త్రోవ విడిచి తిరుగుతూ ఉన్నాను, అయినా సరే నీ ఆజ్ఞలను మర్చిపోలేదు అన్నాడు. ఉపయోగం ఏమైనా ఉందా? మనం ప్రతి దైనందిన జీవితంలో ఇంకా 153వ వచనంలో కూడా ఉంటుంది, నీ కట్టడలను లేదా నీ ఆజ్ఞలను నీ ధర్మశాస్త్రాన్ని నేను మరుచువాడను కాను అని చెప్తున్నాడు. ఉపయోగం ఏముంది? మర్చిపోకుండా ఉన్నాం, మన వాక్యం వింటున్నాం, మర్చిపోకుండానే ఉంటున్నాం. కట్టడలు తెలుసు, ఆజ్ఞలు తెలుసు, అన్నీ తెలుసు మనకి. కానీ త్రోవ విడిచి బయట తిరిగితే ఉపయోగం ఉంది? ఈరోజు ఈ మందిరంలోకి మరి ఎంతమంది రాకుండా బయట తిరుగుతున్నారు? మన విశ్వాసులే. మరి ఉపయోగం ఏమైనా ఉందా? వాళ్ళందరికీ వాక్యం తెలుసు, అందరికీ కూడా ఆయన కట్టడలు తెలుసు, ఆయన న్యాయ విధులు తెలుసు, ధర్మశాస్త్రము తెలుసు. అయినా సరే త్రోవ విడిచి తిరుగుతున్నారు అని మరి ఈ కీర్తనకారుడు చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుని ఆజ్ఞలను మర్చిపోవడం అంటే మరి మాటలు కాదండి. ఎందుకు మర్చిపోవాలి? మర్చిపోకుండా మనం హృదయంలో పెట్టుకోవడం కాదు, దాన్ని అనుసరించాలి. అప్పుడే దేవాది దేవుడి నుంచి మనం ఏది ఆశిస్తున్నామో అది పొందుకోగలము. ఇది ఈ మందిరంలో బయట ఉన్న వారి గురించే కాదు, ఈ లోపల ఉన్న వాళ్ళం కూడా, మన పరిస్థితి కూడా ఇంతే. ప్రతి విషయంలో కూడా మనం త్రోవ విడిచి తిరుగుతూనే ఉన్నాం. ఆజ్ఞల విషయంలో, ఆజ్ఞలు మాట నోరు జాగ్రత్త అంటున్నాం. నోరు జాగ్రత్తగా ఉంచుకుంటున్నామా? లేదే. అలాగనే ఈ పని చేయకు, ఆ పని చేయకు అని దేవాది దేవుడి ద్వారా సేవకుని ద్వారా హెచ్చరిస్తున్నారు. అయినా సరే తప్పిపోతూనే ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడు అంటాడు కీర్తన 95:10 వచనంలో, 40 ఏండ్ల కాలము ఆ తరము వారి వలన నేను విసికి వారు హృదయమున తప్పిపోవు ప్రజలు, వారు నా మార్గములు తెలుసుకోలేదని అనుకుంటాం. మనం అనుకుంటున్నాం దేవుడి మార్గాలు మనకు తెలుసని, ఆయన ఆజ్ఞలు మనకు తెలుసని, ఆయన ఆజ్ఞలను మనం మర్చిపోవడం లేదని అనుకుంటున్నాం. కానీ ఆయన అంటున్నాడు, వారు హృదయమున తప్పిపోవు ప్రజలు, నా మార్గం వారు తెలుసుకోలేదు అని చెప్తున్నాడు. హెబ్రీల్లో కూడా అపోస్తుల ప్రభువులు అంటాడు 3:9-10 వచనాలు, 40 సంవత్సరములు నా కార్యములు చూసి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి, కావున వారు ఆ తరము వారి వలన నేను విసికి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోతున్నారు, నా మార్గములను తెలుసుకోలేదు అని చెప్తున్నాడు. నిజమే కదండి. మన హృదయంలో తప్పిపోతున్నాం, ఆలోచనలో తప్పిపోతున్నాం, మాటల్లో తప్పిపోతున్నాం, క్రియల్లో తప్పిపోతున్నాం. ఏ విషయంలో తప్పిపోవట్లేదు. పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అక్కర్లేదు. ఈ వారంలో లాస్ట్ పునరుద్ధాన దినం నుంచి ఈ పునరుద్ధాన దినం వరకు మనం ఎన్నిసార్లు మాట తప్పలేదు, ఎన్నిసార్లు మనం మరి దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించలేదు, ఎన్నిసార్లు మన చూపు తప్పిపోలేదు, ఎన్నిసార్లు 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 మనల్ని దేవుడు మరి కాపాడాలి, క్షమించాలి. ఒక్కసారి ఆలోచించుకుందాం. హల్లెలూయా. యెషయా 53:6 కూడా ఉంటుంది, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మన అందరి దోషములు అతని మీద మోపెను. హల్లెలూయా. మనం పాపం చేస్తున్నాం, మనం తప్పిపోతున్నాం, మన ఆలోచనలతో తప్పిపోతున్నాం. కానీ శిక్ష భరించింది ప్రతిరోజు కూడా యేసయ్యను మనం సిలువ వేస్తున్నాం. ఇది న్యాయమా? ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. హల్లెలూయా. హృదయాలోచనలో తప్పిపోతున్నాం, మాటల్లో తప్పిపోతున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచర్యలో మరి ఆ సువార్తలు ప్రకటిస్తున్న సమయంలో ఒకే విషయం కోసం 3 సార్లు చెప్పారండి. ఎందుకంటే ఈ తప్పిపోవడం అనేది ఎంత ప్రమాదమో ఆయన గుర్తించారు. కాబట్టి అనేక మంది కూడినప్పుడు, పాపులు, పరిసయ్యులు అందరూ కూడినప్పుడు, మరి సుంకరులు అందరూ కూడినప్పుడు అక్కడ 3 సార్లు ఇదే విషయం చెప్తాడు. మీ అందరికీ తెలిసిందే, లూకా సువార్త 15:1 నుంచి ఆ అధ్యాయంలో 3 విషయాలు ఉంటాయండి. ఒకటి తప్పిపోయిన గొర్రె గురించి, తప్పిపోయినదే పాడేసుకున్న నాణ్యం గురించి, మూడో విషయం తప్పిపోయిన కుమారుడు గురించి. 3 అర్థాలు ఒకటే, 3 ఇంచుమించు అదే. అయినా సరే మనకి మేము తప్పిపోతున్నాం అనే విషయం గురించి దేవుడు ఒక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి తప్పిపోయిన గొర్రె గురించి మరి మనం చెప్పుకుంటున్నాం. ఆ గొర్రె ఎక్కడ తప్పిపోయిందండి? అడవిలో తప్పిపోయింది. తన కాపరి ఉండగానే తప్పిపోయింది, తన మందలో ఉండగానే తప్పిపోయింది. మందకు బయట లేదు, 100 గొర్రెలు కలిసి అడవిలో ఉన్నాయి, మేస్తున్నాయి. కానీ ఆ కాపరి కూడా అక్కడే ఉన్నారు. అయినా సరే ఆ గొర్రె తన స్వేచ్ఛను కోరుకున్నది. స్వేచ్ఛ కావాలని ఈ మందిరంలో ఆ స్వేచ్ఛ లేదు, లేదా తనకు మేత, సరైన మేత దొరకట్లేదు అని వెళ్ళిపోతుందేమో. ఈ మందిరంలో ఆ మేత దొరకట్లేదా? కాదు, కాదు. తన ఏంటంటే తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి, అలాగనే మరి గుంపులో ఉన్న గొర్రెలను విడిచి, 99 గొర్రెలను విడిచి ఏదో ఏదో బాగుకుందామని, ఏదో బాగుపడిపోదామని మరి బయటికి వెళ్ళిపోయింది. యేసయ్య అంటున్నాడు కదా, నన్ను విడిచి మీరు ఏమీ సాధించలేరు. ద్రాక్ష వల్లితో ఉంటేనే ద్రాక్ష తీగలకు మరి అంతే. కాబట్టి ఫలించాలి అంటే దేవునితో మనం అంటుకట్టబడి ఉండాలి. బయటికి వెళ్ళి మేము ఏది సాధించలేమని యేసయ్య హెచ్చరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. గుంపులో ఉన్న గొర్రెలకు 99 గొర్రెలు తోడుగా ఉన్నాయి, కానీ బయటికి వెళ్ళిపోయిన గొర్రెకు ఏమీ తోడలేదు. ఎప్పుడు వచ్చి పులి దాడి చేస్తుందో, తోడేలు దాడి చేస్తుందో, లేదా సింహం దాడి చేస్తుందో అనే భయం, ప్రతి క్షణము భయం. చీకటడితే భయం, పగలైతే భయం, మరి తిరగడానికి భయం, ఎవరితోటైనా మాట్లాడడానికి భయం, ఎవరో తెలియని గ్రూప్. అలాంటి గ్రూపులో మరి ఆ గొర్రె తిరుగుతున్నది. అది అవసరమా? ఎవరు యేసయ్య ఏమన్నా చెప్పారా వెళ్ళిపోమ్మని? ఎందుకు వెళ్ళిపోయారు? ఎందుకు ఆ గుంపును వదిలి బయటికి వెళ్ళిపోయాము? ఒక్కసారి ఒక్కసారి ఆలోచించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. అన్నీ తెలిసి అజ్ఞానం వలన, అజాగ్రత్త వలన మరి ఆ ప్రభువును అంగీకరించి, దేవుడు నమ్మనోళ్ళు అంటే వేరే సంగతి, ప్రభువును అంగీకరించి పరిశుద్ధాత్మ అభిషేకము పొంది మరి ప్రభు వల్ల ఆరాధనలో పాల్గొంటూ కూడా మరి తప్పిపోతూ ఉన్నామంటే మరి ఇది క్షమించరాని నేరంగా దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అదే నీవు మందలో ఉంటే ఒకవేళ నీకు ఏ ప్రాబ్లం వచ్చినా 99 గొర్రెలు నీకు తోడుగా ఉంటాయి, కాపరి నీకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. ఒకవేళ మందలో నుండి నీవు దూరంగా వెళ్ళిపోకుండా దగ్గరగా ఉంటే కాపరి వెతికి పట్టుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి ఆలోచించండి. హల్లెలూయా. ఈ తప్పిపోయిన గొర్రెను దేవుడు వెంటనే ఈ 99 గొర్రెల్ని వదిలేసి వెళ్ళి పట్టుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి సహవాసంలో ఉండి తప్పిపోయింది కాబట్టి వెంటనే వెళ్ళి పట్టుకున్నారు. హల్లెలూయా. మరి సహవాసం వదిలేసి వెళితే మరి ఆ గొర్రె ఆ కాపరికి అందుబాటులో ఉండదు, ఆ కాపరి పట్టుకోలేదు. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు ఎన్నిసార్లు తప్పిపోయినా మందతో కట్టుబడి ఉంటే మరి ఆ మంద ఎవరో ఏదో గొర్రెలు, 4 గొర్రెలు కలిసి వెళ్ళి ఆ గొర్రెని తీసుకురావడానికి అవకాశం ఉంది. మరి ఆ మందను విడిచిపెడితే మరి మందంతా కూడా నిన్ను విడిచేస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. మరి విశ్వాసి లేదా గొర్రె అసలు ఎందుకు తప్పిపోతుంది? హల్లెలూయా. 4 విషయాలు ఉన్నాయండి, మనం నేర్చుకుందాం. హల్లెలూయా. ఎందుకైతే మనం తప్పిపోతున్నామో సామెతలు 19:2 ఒక వచనం ఉంటుందండి.
ఒకటి తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును, ఒకని మూర్ఖత వాని ప్రవర్తన తారుమారు చేయను. హల్లెలూయా, హల్లెలూయా. తొందరపాటు అండి, తొందరపాటు, తొందరపడి ఒక మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటాం. తొందరపడి మన నోటి నుండి ఒక మాట వచ్చేస్తుంది. ఈ తొందరపాటు మీకే కాదని నాకు కూడా చాలాసార్లు తొందరపడి మాట్లాడుతుంటాను. దానికోసమే ప్రార్థన చేస్తాను, ప్రభువా ఈ తొందరపాటు నా నుండి తీసేయి, తొందరపాటు మాటలు నా నుండి రాకుండా చేయండి అని ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ఈ తొందరపాటు ఉండకూడదండి. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ మన ఆలోచనకు అది అందుబాటులో లేకపోతే అనేక మంది ఆలోచనల కర్తలు ఉండట రక్షణ అని చెప్తున్నాడు. కాబట్టి అందరితోటి ఆలోచించుకునే నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు అనేది మరి ఉండకూడదు. ఒకవేళ ఉంటే ప్రభువా ఈ తొందరపాటు నుండి నన్ను విడిపించు ప్రభువా. తొందరపాటు ఆలోచన లేకుండా, భార్యాభర్తల్లో కూడా అంతేనండి. తొందరపాటు, తొందరపాటు, నేనే నెగ్గాలి. ఒకవేళ ఆయన ఎందుకు చెప్తున్నారు, ఇందులో ఏమన్నా ఆలోచించాల్సింది ఉందా అని ఆలోచించుకోగలిగితే ఆ తొందరపాటు నుండి మనం బయటపడతాం. ఆ తొందరపాటు వలనే తప్పిపోతున్నాం. భార్యాభర్తల సంబంధాలు చెడిపోతున్నాయి, తల్లిదండ్రుల సంబంధాలు, తల్లి బిడ్డల సంబంధాలు చెడిపోతున్నాయి. మరి కాబట్టి తొందరపాటు ఏ విషయంలో కూడా తొందరపాటు ఉండకూడదని ప్రభువుని బట్టి హెచ్చరిస్తూ ఉన్నాను. హల్లెలూయా. మరి సామెతలు 5:23లో ఒక వచనం ఉంటుందండి. శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును, అతి మూర్ఖుడు వాడు త్రోవ తప్పిపోవును. హల్లెలూయా, హల్లెలూయా. అతి మూర్ఖత్వం అండి, అతి మూర్ఖత్వం. ఎందుకంటే నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు, నువ్వు నమ్ము నమ్మపో అంటాడు. ఇది కుందేలుని పట్టుకునేటప్పుడు కాళ్ళు లోపలికి వెళ్ళిపోయింది, ఇది లెక్క పెట్టడు, ఆడికి కనిపించే మూడే, ఈ మూడు కాళ్ళే నాకు ఉన్నాయి, మూడు కాళ్ళే కనపడుతున్నాయి ఇదే అంటాడు. అది కాదు, నాలుగని ఎంతమంది చెప్తున్నారు కదా, ఒక్కసారి ఆలోచించాలి కదా. అబ్బే మూర్ఖత్వం అనమాట. మూర్ఖుడైన వాడు తప్పిపోతూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రతి మనిషిలోనూ వేపకాయ అంత వెర్రి ఉంటుందంట. ఆ వేపకాయ అంత వెర్రి, అది ఆ మూర్ఖత్వంలోకి నడిపిస్తుంది. ఎదరోళ్ళు చెప్పే మాట ఆడికి ఎక్కదు. అది ఎవరవని, మనకంటే పెద్దోళ్ళు అవని చిన్నోళ్ళు అవని. దయచేసి మనకంటే చిన్నవారు కూడా ఒక్కొక్కసారి మంచి సలహాలు ఇస్తారు. ఆ సలహాలు వారి సలహాలు తీసుకోవాలి. తల్లిదండ్రులు బిడ్డల సలహాలు తీసుకోవచ్చు, బిడ్డలు తల్లిదండ్రుల సలహాలు తీసుకోవచ్చు. మనం తప్పిపోకుండా ఉండాలి అంటే ఈ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టాలి. నాకే అన్నీ తెలుసు అనుకోవటం అతి మూర్ఖత్వం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే సామెతలు 12:26లో ఒక వచనం ఉంటుందండి.
నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును, భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును. హల్లెలూయా. భక్తిహీనత. ఇంకా 2:13 వచనాలు సామెతలు, అట్టి వారు చీకటి త్రోవల్లో నడవాలని యథార్థ మార్గములను విడిచిపెడతారట. హల్లెలూయా. ఎవరు? ఈ భక్తిహీనులు చీకటిలో నడవాలని దారి తప్పి వెలుగును విడిచి, మరి ఆ పరిశుద్ధాత్మ మార్గాన్ని విడిచి పాపములో నడవడానికి వారు తొందరపడుతూ ఉంటారు. భక్తిహీనత కలిగిన వ్యక్తులు. భక్తిహీనులు అంటే ఎవరో చెప్పగలరా? రక్తహీనత, డాక్టర్ గారు ఉన్నారు, నర్సులు ఉన్నారు కదా. రక్తహీనత అంటే రక్తం లేనప్పుడు కాదు, లేకపోతే మనిషి బతకడు. తక్కువ ఉన్నప్పుడు రక్తం లేకపోతే మనిషి బ్రతకడు. కాబట్టి రక్తం తక్కువగా ఉంటే రక్తహీనత ఉంటాడు. పుట్టిన బిడ్డకి రక్తం తక్కువగా ఉన్నదంటే వాడు ఎదగడు అనుకుంటాం. మనకి ఏదో లోపం ఉంది, వీళ్ళు అలాగే ఉండిపోతున్నాడు అని చెప్తుంటాం. అది రక్తహీనత. భక్తిహీనత అంటే భక్తి లేకపోవడం కాదు. ఇందాక అనుకున్నాం కదా, మనం మొదటి నుండి చెప్పుకుంటున్నాం కదా, ఆయన ఆజ్ఞలను మర్చిపోము, ఆయన కట్టడలను మర్చిపోము, ఏమి మర్చిపోము. అంటే మనకి భక్తి ఉంది, కానీ ఆ భక్తి సరైన భక్తి కాదు. ఆ భక్తిలో మనం రక్తహీనత కలిగిన ఏ వ్యక్తి అయితే ఎలా ఎదగట్లేదో అలాగే భక్తిహీనత కలిగిన వ్యక్తి దేవుళ్ళో ఎదగటం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఈ భక్తిహీనత వలన మనం దేవుణ్ణి ఎదగట్లేదు. నేను పుట్టు క్రైస్తవుని బ్రదరు, పుట్టినప్పటి నుండి క్రైస్తవుడే, కానీ ఎదుగుదల లేదు. ఎదుగుదల లేకపోతే మరి నిన్ను విడిచి నీకంటే వెనకాల వచ్చిన నెలల వ్యక్తులు ఎంతోమంది ముందుకెళ్ళిపోతున్నారు. కానీ నీవు ఇంకా అలాగే ఉన్నావంటే నీలో భక్తిహీనత ఉంది బ్రదర్, భక్తిహీనత ఉంది సిస్టర్. ఒక్కసారి ఆలోచించండి, దేవుళ్ళో ముందుకెళ్ళాలంటే, భక్తిహీనత లేకుండా ఉండాలంటే, రక్తహీనత లేని ఆ బిడ్డ ఎలాగ ఎదగట్లేదో భక్తిహీనత కలిగిన మీరు కూడా ఎదగట్లేదని దేవుడి నామాన్ని బట్టి హెచ్చరిస్తూ ఉన్నాను. హల్లెలూయా. దయచేసి మరి దేవుని సన్నిధిలో ఎదగాలంటే ఖచ్చితంగా ఆయన ఎప్పుడు ఆరాధన చెప్పినా, ఏం చెప్పినా, ఎక్కడున్నా సరే సమయం ఉంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఒకవేళ ఆదివారం నీవు మందిరానికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే దగ్గరగా ఏ మందిరం ఉంటే ఆ మందిరానికి వెళ్ళి కనీసం ఒక అరగంట అయినా సరే ఆయన్ని ఆరాధించడం మంచిది. హల్లెలూయా. ఆ సేవకుడు చెప్పేది వినడం మంచిది. అది భక్తిహీనత కింద రాదు. భక్తిహీనత కాకుండా భక్తిలో మనం రోజు రోజుకు దినదినము దినదినము ఎదుగుతూ ఉండాలి. అలా ఎదిగిన వారు మరి పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు. ఎదగలేని వారు అలాగా మరి ఎలా రక్తహీనతతో ఆ బిడ్డ కుచించిపోతున్నాడో, ఎదుగుదల లేకుండా ఉంటున్నాడో, మరుగుజ్జుగా ఉంటున్నాడో, మరి మనం కూడా అలా అయిపోతాం. ఒక్కసారి మరి క్రీస్తులో ఎదగాలని దేవుడి నామాన్ని మీ అందరికీ హెచ్చరిస్తున్నాను. మరి దేవుడు అంటాడు 1 సమూయేలు 2:9 తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన్ని కాపాడును. హల్లెలూయా. ఎందుకంటే నీవు భక్తిలో పెరుగుతుంటే, నీవు భక్తుడుగా ఉంటే నీ పాదాలు తొట్టిల్లకుండా కాపాడుతాను అని చెప్తున్నాడు. హల్లెలూయా. అంతేకాదు, నీకు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏదొచ్చినా నా దేవుడు ఆ మార్గంలో తప్పిపోకుండా కాపాడడానికి దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి భక్తి మార్గాన్ని అనుసరించాలని కోరుచున్నాం. నాలుగో విషయం అండి, సామెతలు 14:22, కీడు కల్పించి వారు తప్పిపోదురు, మేలు కల్పించి వారు కృపాసత్యమునందురు. హల్లెలూయా, హల్లెలూయా. కీడు కల్పించడం, మన శత్రువు సాతాను అనుకోండి, పక్క వాళ్ళు మన శత్రువులు కాదు. ఒకవేళ వాళ్ళు అన్యులైన అయినా సరే వారిని మనం ప్రేమించాలి, మన ప్రేమతో వాళ్ళని ఆకట్టుకోవాలి, కానీ వారికి కీడు కల్పించకూడదు. అలా కీడు కల్పించాలనే ఆలోచన వస్తేనే దేవుని మార్గంలోంచి మనం తప్పిపోతున్నట్లు. దయచేసి ఒక్కసారి నాలుగు విషయాలు చెప్పాను, ఎవరైనా చెప్పగలరా? తొందరపాటు వలన తప్పిపోతున్నాం, మూర్ఖత వలన తప్పిపోతున్నాం, భక్తిహీనత వలన తప్పిపోతున్నాం, ఇతరులకు కీడు కల్పించి ఆలోచనతో తప్పిపోతున్నాం. దయచేసి ఇవి ఏ వీటి నుండి తప్పించుకోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? నాలుగు విషయాలు మనం నేర్చుకున్నాం కదా. ఈ నాలుగు విషయాల్లో నుండి ఇంకా చాలా ఉన్నాయి. తప్పిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? హల్లెలూయా. 1 పేతురు 2:25 ఉంటుంది, మీరు గొర్రెల వలె దారి తప్పిపోతురి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపు మళ్ళీ ఉన్నారు. హల్లెలూయా. అందరం కూడా, మీరని కాదు నేనకని కాదు, అందరం కూడా తోవ తప్పిపోతూనే ఉన్నాం. కానీ దేవుని వైపు మనం మళ్ళాలి, దేవుని వైపు చూడాలి, దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడితే ఆ దేవాది దేవుడు నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇరుకు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా దేవుడు కాపాడడానికి సిద్ధంగా ఉంటాడు. కాబట్టి దేవాది దేవుడి మీద పూర్తిగా సరెండర్ అయిపోవాలి. హల్లెలూయా. ఆధారపడాలి. హల్లెలూయా. ఆయన వైపు మళ్ళాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయనకి సరెండర్ అయిపోవాలి. హల్లెలూయా. మరి తప్పిపోయిన గొర్రె ఒకటి వెళ్ళిపోయింది కదా, అది మౌనంగా ఉంటుందా?
దానికి భయం ఎప్పుడు మీరు తెలిసే ఉంటుంది అందరికీ. ఒక్కగా వెళ్ళిన గొర్రె అరుస్తూనే ఉంటుంది. మనం కూడా ఒకవేళ తప్పిపోతే అరుస్తూ రోదిస్తూ దేవుడికి ప్రార్థన చేస్తూ ఉండాలి. హల్లెలూయా. అలా ప్రార్థన చేసినప్పుడు దేవాది దేవుడు ఆ ప్రార్థన వెళ్ళి నిన్ను వెదకటానికి వస్తూ ఉంటాడు. హల్లెలూయా. మరి దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడండి. యెహెజ్కేలు 34:16లో, తప్పిపోయిన దానిని నేను వెదకుదును, తోలివేసిన దాన్ని మరలా తోరుకొని వచ్చేదను, గాయపడిన దానిని కట్టుకట్టుదును, దుర్బలముగా ఉన్న దానిని బలపరుతును. అయితే కొవ్విన వాటికి బలము గల వాటికి శిక్షను మేత పెట్టి లయపరుస్తాను, లోపరుస్తాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు తప్పిపోయిన దాన్ని వెదికే దేవుడు. హల్లెలూయా. ఒకవేళ గాయపడితే ఆ గాయం కట్టే దేవుడు. గాయపరచుట నేనే, గాయపరచువాడను నేనే, కట్టువాడను నేనే అని వాగ్దానం చేసిన దేవుడు. కాబట్టి తప్పిపోకుండా ఉండాలి అంటే మరి దేవుడు, మన దేవుడు ఎప్పుడూ కనిపెడుతూనే ఉంటాడు, వెతుకుతూనే ఉంటాడు. కాబట్టి అలా దేవుడు వెతకాలి అంటే ఇందాకేంటంటే తప్పిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? దేవుడికి సరెండర్ అయిపోవాలి. ఆ తప్పిపోయిన గొర్రె వెతకాలి అంటే ఏం చేయాలో ఒకసారి చూద్దాం. యోబు 23:10 ఉంటుందండి. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె ఉన్నా. హల్లెలూయా. నీవు నడిచే మార్గం, నీవు వెళ్ళే మార్గం, నీవు ఆలోచించిన ఆలోచన, నీవు చూసే చూపు, నువ్వు చేసే ప్రతి పని కూడా దేవాది దేవుడికి తెలియాలి. అలా తెలిసినట్లయితే ఆ దేవాది దేవుడు మరి నీ మార్గాన్ని, నీ వెళుతున్న మార్గాన్ని సరిచేయడానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. 2 తిమోతి 1:12 ఉంటుంది, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుతున్నాను, కానీ నేను నమ్మిన వాణ్ణి ఎరుగుదును కనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను. హల్లెలూయా. నీవు దేవుడి మీద సరెండర్ అయిపోతే, దేవుడికి నువ్వు అప్పచెప్తే, ఏ పనైనా సరే ఉదయం లేచేటప్పటి నుంచి ఆ స్తుతి ఆరాధనతో నీవు మొదలుపెట్టి ప్రార్థన చేసి బయటికి వెళ్తే, గడప దాటితే, నీ మార్గం ఆయనకి తెలిస్తే దేవాది దేవుడు నిన్ను సరిచేయడానికి, నువ్వు వెళుతున్న మార్గాన్ని మరి సరైన మార్గంలో, తిన్నని మార్గంలో నడిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయనకి సరెండర్ అయిపోవాలి, ఆయనకి అప్పచెప్పాలి, ఆయన మీద డిపెండ్ అవ్వాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాంటి శ్రమల నుండి నువ్వు ఎన్నైనా సరే వెళ్ళిపోవచ్చు. అగ్నిలో నీవు పడినా అవి నిన్నేమి చెయ్యవు. జలములు నీ మీద పారి పొరిలినా సరే ముంచజాలవు. కాబట్టి ఏ శ్రమల్లో వెళ్ళినా, ఎందులో వెళ్ళినా దేవునికి అప్పచెప్పాలి. నీ మార్గము, నువ్వు నడుస్తున్న మార్గము దేవునికి తెలియాలి, దేవాది దేవుడికి తెలియాలి. ఆ మార్గాన్ని సరి చేసుకోవాలి. హల్లెలూయా. అలా చేయడానికి మరి యోబు 23:11 ఉంటుంది, నా పాదములు ఆయన అడుగుజాడలో విడువక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని. 12, ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలు నా హల్లెలూయా, హల్లెలూయా. మన నోటి మాటలు, ఆయన నోటి మాటలను మన సొంత అభిప్రాయాల కంటే ఎక్కువగా ఎంచుకోవాలి. ఆయన ఇచ్చిందే ఫైనల్, ఆయన ఇచ్చిన తీర్పే ఫైనల్, ఆయన చెప్పిన మాటే ఫైనల్. మనకు ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో ఉండొచ్చు. నేను ఐఏఎస్ అయిపోవచ్చు అని, కానీ గ్రూప్ 1 అవ్వచ్చు, లేదా గ్రూప్ 2 అవ్వచ్చు, లేదా క్లర్క్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇది దేవుడు మార్గం, ఇది దేవుడు నాకు ఇచ్చాడు, ఇదే నాకు సరి అయినది అని అనుకోగలిగితే, ఆయనకు అప్పచెప్పగలిగితే, అది అలా నువ్వు నమ్మగలిగితే దేవాది దేవుడు నిన్ను సరి చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. 23:11 యోబు చదివేసుకున్నాం కదమ్మా. అలా నడిస్తే దేవాది దేవుడు సువర్ణముతో పోల్చాడండి. హల్లెలూయా. సువర్ణముతో పోల్చాడు దేవుడు. మరి ఇచ్చిన వాగ్దానం ఆ సువర్ణంగా మనం మారాలి. అలా మారితే ఇంకొక వాగ్దానం ఇస్తున్నాడు. యెహెజ్కేలు 34:11-15. ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇదిగో నేనే నా గొర్రెలను వెతకి ఆటును కనుగొనడమే కాదు, 12 వచనం, తమ గొర్రెలను చెదిరిపోయినప్పుడు కాపర్లు వాటిని వెతికినట్లు నేను నా గొర్రెలను వెతికి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడికి అవి చెదిరిపోయానో అక్కడ నుండి వాటిని తప్పించి ఆయా జనముల్లో నుండి వాటిని తోడుకొని వచ్చి ఆయా దేశముల్లో నుండి వాటిని సమకూర్చి వాటి స్వదేశములోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశమందున్న సకల కాపురము స్థలములందును వాటిని మేపుతాను. హల్లెలూయా. ఎంత మంచి వాగ్దానం అండి. నీవు కానీ దేవుడి మాట మర్చిపోకుండా ఉండి ఆయన మార్గాల్లో నడిస్తే తప్పిపోకుండా, ఒకవేళ తప్పిపోయినా సరే నిన్ను వెతికి పట్టుకుని సరైన స్థలంలో నిలబెడతాను, నిన్ను నడిపిస్తాను అని దేవాది దేవుడు మరి వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును.
ఆయన మేపి నిన్ను జోకడుతూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. 23వ కీర్తన అదే కదండి. 23వ కీర్తన అదే సేమ్ దేవుడు అయ్యే చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా. గాఢాంధకారంలో నువ్వు సంచరించినను ఏ అపాయము నీకు రాదు అని చెబుతూ ఉన్నాడు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరుస్తావు అని చెబుతూ ఉన్నాడు. నేను బ్రతుకు దినాలన్నీ కూడా కృపాక్షేమములే నీ వెంట వస్తూ ఉన్నాయని చెప్తున్నాడు. చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేస్తానని. హల్లెలూయా. ఎంత మంచి వాగ్దానం ఇస్తున్నాడండి దేవుడు. ఒక్కసారి ఆలోచించండి. మన మార్గాన్ని సరిచేసుకుని మరి తప్పిపోకుండా దేవుని వెంబడిస్తూ, దేవుడి మీద ఆధారపడుతూ, మరి ఆయన నడుస్తూ, ఆయన వెనకాల నడిస్తే నీకేమైనా సరే, ఏదైనా సరే దేవుడు నిన్ను మరి కాపాడుతూనే ఉంటాడు. నీకేమైనా లేదా నాకేమైనా కావాలంటే దేవుడు మనకి కాపరిగా ఉండాలి. ఆయన కాపరి అండర్లో ఆ మందలో మనం ఉండాలి. ఆ మంద కట్టుబడి ఉండాలి. గొర్రెల్లా మనం మారాలండి. గొర్రెల్లా మనం మారాలి. మామూలు జంతువుకి గొర్రెకి చాలా తేడా ఉంటుందండి. ఏ జంతువు అయినా సరే తన మీద దాడి చేస్తే అది ఏం చేస్తుంది? రెండే రెండు చేస్తుంది. ఒకటి పోరాడుతుంది, లేదా పారిపోతుంది. Fight and flight. కానీ గొర్రె అది చేయలేదండి. గొర్రె అది చేయలేదు, ఫైటింగు చేయలేదు, పారిపోలేదు. కేవలం కాపరి మీదే ఆధారపడి ఉంటుంది. కాపరి మీదే ఆధారపడి ఉంటుంది. కాపరి మీద ఆధారపడుతుంది. నా కాపరి నన్ను తప్పిస్తాడు, నన్ను ఈ సింహం నోట్లో పడకుండా, ఈ శోధనలో పడకుండా, ఈ కష్టంలో పడకుండా ఈ నన్ను దేవుడు కాపాడతాడని కేవలము కాపరి మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి అలా కాపరి మీద మనం ఆధారపడితే, ఆ దేవాది దేవుడికి సరెండర్ అయిపోతే, ఆ దేవాది దేవుడు ఇచ్చిన ఆ అవకాశాన్ని మనం వినియోగించుకుంటూ నీ నిర్ణయమే ఫైనల్, నీవు చెప్పిందే నేను చేయగలను అని అనుకోగలిగితే దేవాది దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు మరి మనల్ని తప్పిపోకుండా కాపాడుతాడు. ఒకవేళ తప్పిపోయినా నిన్ను ఎతికి పట్టుకుంటాడు. ఆయన నీవు నడిచే మార్గం ఆయనకి తెలిస్తే, నీవు నడిచే మార్గం ఆయనకి తెలిస్తే ఆయన ఎతికి పట్టుకుని నిన్ను మరలా మందలో పెడతాడు. మందతో కలిసి నీవు ఆనందించగలవు. మరి మందే నీకు అన్నీ కూడా. మందలో ఉన్న ఏ గొర్రె కూడా నిన్ను విడిచిపెట్టదు. మంద ఒక్కరికి మనం మందిరంలో చూస్తున్నాం కదా, ఒక్కరికి కష్టం వచ్చింది అనుకోండి, వెంటనే పాస్టర్ గారు మెసేజ్ పెడతారు, సార్ పలానా నిన్న మొన్న నేను విన్నాను, జనరల్గా ఎస్తేర్ గ్రూప్ని నేను చూడను, ఆ విన్నాను, అమ్మగారు చెప్తున్నారు పలా చిన్నమ్మల కుమార్తె పెయిన్ వస్తున్నాయి, హాస్పిటల్లో జాయిన్ చేశారు, దయచేసి అందరూ ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన. ఇదే మంద.
ఇదే మంద చేసే భాగ్యం, ఇదే మంద నీ కోసం, నా కోసం, మనందరి కోసం ప్రార్థన చేసే సహవాసం. ఆ మందలో మనం ఉండాలి. ఆ మందను విడిచిపెట్టిపోతే మనల్ని ఎవ్వరూ పట్టించుకోరు. ఏ పులైనా, సింహం అయినా, ఏ సాతానైనా సరే మనల్ని పట్టుకుని మనల్ని శోధించి ఇంకా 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 దూరం చేసేస్తుంది. కాబట్టి దయచేసి ఆ మందను విడిచిపెట్టొద్దు, మందకి దూరంగా ఉండొద్దు. కాపరి మీద, పరమ కాపరి మీద మనం పూర్తిగా ఆధారపడదాం. అలా ఆధారపడి ఆయన ఇచ్చిన ఈ వాగ్దానాలన్నీ పొందుకుందాం. అటువంటి భాగ్యాన్ని దేవుడు మీకు, మాకు, మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఆదివారం దేవుడు మనతో దర్శిస్తూ ఉన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. నెమ్మదిగా స్తోత్రం చెల్లిస్తారా? నిజమే కదా, ప్రతి వారం మనతో.